తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామ శివారు పత్తిగొందులో ఉచిత పశు వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మండల పరిషత్ అధ్యక్షురాలు రాయుడు సునీత గంగాధర్ ప్రారంభించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామ శివారు పత్తిగొందిలో ఉచిత పశు వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మండల పరిషత్ అధ్యక్షురాలు రాయుడు సునీత గంగాధర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో joint director Suryaprakash Rao, assistant director Brahmaveda, గ్రామ సర్పంచ్ పంపిన రామకృష్ణ, మాజీ మార్కెటింగ్ చైర్మన్ కుడుపూడి శివనారాయణ, మాజీ చైర్మన్ దున్న జనార్దన్ రావు, నాయకులు దూడిపూడి బాబీ, ఉంగరాల బూరిబాబు, దున్న మురళీకృష్ణ, ఇంజరం పశు వైద్యులు మూర్తి, పత్తిగొంది వైద్య సుధాలు పాల్గొని వైద్య శిబిరం ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం పరీక్షలు నిర్వహించి మందులు అందించారు. చివరగా శిబిరంలో నిర్వహించిన లేగదూడల్లో అందాల ప్రదర్శన పలువురిని ఆకట్టుకుంది.
వీడియో తీయమన్నారండి.
ఇది ఎంత వేయాలండి? ఓ మూత అండి.
ఇస్తే మేము కూడా రెడీగా ఎటువంటి కొనాలి అన్నది కూడా మేము అనుకుని
అదే అలాగైతేనే వస్తుంది, బెదిరుతుంది.
జేడీ గారిని కూడా వేదిక ప్రదర్శిస్తారండి. దీంట్లో అందాల పోటీల కిందండి ప్రతి దూడకి ఏ దూడనైతే బాగా మేపుతారో వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది. అదే వచ్చిన దూడలందరికీ కూడా ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుందండి. ఈ పశు ఆరోగ్య శిబిరాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి పశువుకి కూడా నట్టల నివారణ మందులు వేసుకోవాలని అందరికీ చెప్పడం జరుగుతుంది. అయితే మన హాస్పిటల్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వేసుకుంటున్నారు, కానీ మన దూరాలంటే హ్యామ్లెట్స్ అంటారు కదండి, ఆ గ్రామాల్లో ఉన్న వాళ్ళకి ఇంకా దూడలకు వేసుకుంటున్నారు, కానీ ఆవులకి గేదెలకి పెద్దవాటికి వేసుకోవడం లేదు. కాబట్టి అసలు నట్టల నివారణ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు వేసుకోవాలని ఈరోజు పశు ఆరోగ్య శిబిరాల్లో చెప్పడం జరుగుతుందండి. అదేవిధంగా ప్రతి పశువుకి కూడా క్యాంపుకి తీసుకొచ్చి
అని లేకపోతే లేబర్ కాంపోనెంట్ అని ఉంటారండి. దాన్ని బ్యాలెన్స్ చేసుకొని మనకి ఎక్కడైతే సిమెంట్ రోడ్, సీసీ రోడ్స్ ఎక్కడైతే తక్కువ ఉంటాయో అక్కడ గోకులాలు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే చేశాను. సో మిగతావి కూడా అప్లికేషన్స్ మన దగ్గర మరొక 300 350 వరకు అప్లికేషన్స్ ఉన్నాయంటే 1850 అప్లికేషన్ సబ్మిట్ చేయగా ఇంకా 350 వరకు అప్లికేషన్స్ మన దగ్గర ఉన్నాయి. అవి కూడా త్వరలోనే మనం కలెక్టర్ గారికి అందజేస్తాం. సో ఇది ఒక కార్యక్రమం, మేజర్ కార్యక్రమం. ఇక రెండో కార్యక్రమానికి వచ్చేసరికి ఆవు పెయ్యిల పథకం, పెయ్యి దూడల ఉత్పత్తి పథకం ఉంది మన దగ్గర. ఇది 1300 రూపాయలు. 1300 రూపాయలు దాని ఖరీదైతే మనం ఓన్లీ 500 రూపాయలకే ఇస్తున్నాం. మనం ఓన్లీ 500 రూపాయలకే. అంటే ఇక్కడ 10 ఇంజక్షన్లు చేస్తే 9 ఆడపెయ్యలు పుట్టే అవకాశం ఉందన్నమాట. మరి ఇది మనకి ఎంతో అవసరం. మనకేంటి, మనం ఏమనుకుంటాం, మగపిల్లాడు పుట్టాలనుకుంటాం. కానీ మేము అలాగనుకోం, మనకి ఆడపయ్యే పుట్టాలి. ఎందుకంటే పాలు మనకు వస్తాయి కాబట్టి ఆడపయ్యే పుట్టాలని కోరుకుంటాం. ఈ ప్రక్రియని రానున్న ముందర కాలంలో కూడా ఇంకా తగ్గించడానికి అవకాశం ఉంది. 500 రూపాయలు కూడా మొన్ననే నేను అడగడం జరిగింది. అది కూడా గవర్నమెంట్ ప్రపోజల్ ఉంది, అది గవర్నమెంట్ దృష్టిలో ఉంది. 500 రూపాయలు కూడా 250 రూపాయలు కూడా చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ టెక్నాలజీని మొత్తం అందరూ కూడా మీరు అందరూ కూడా వినియోగించుకోవాలని నేను కోరుతున్నాను. ఇది 500 రూపాయలు మనకేమి ఎక్కువ కాదు. కాకపోతే ఏంటంటే మీకు ఎవరైతే ఇంజక్షన్లు చేస్తారో ఆ టెక్నీషియన్ కరెక్ట్గా ఉండాలి. గర్భంలో లోపాలు లేకుండా ఉన్నట్టయితే మొదటి పశువు కానివ్వండి, లేదంటే పడ్డలు కానివ్వండి చేసినట్టయితే మనకి ఈ ప్రక్రియ అందుబాటులో ఉంది. దీనికి ముర్రా జాతి వీర్యం మన దగ్గర ఉంది, సాహివాలు ఉంది మన దగ్గర, అలాగే మరి హెచ్ఎఫ్ జెర్సీ కూడా మన దగ్గర ఉన్నాయి, అలాగే గిర్రి కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఈ పశువులన్నింటినీ కూడా ఇంజక్షన్లు ఉన్నాయి కాబట్టి మన ప్రాంతానికి సూటబుల్ అయిన యానిమల్ ఏదంటే సాహివాల్. ఈ సాహివాల్ని మనం ఎంకరేజ్ చేసినట్టయితే మనకి మేత తక్కువ తింటుంది. తర్వాత మన ఇంట్లో చాలా డొసైల్గా ఉంటుంది, పిల్లలు కూడా కట్టేసుకుని వెళ్ళిపోయే పరిస్థితిలో ఉండొచ్చు మనకి. కాబట్టి ఈ పెయ్యి దూడల పథకాన్ని మాత్రం మీరు వినియోగించుకోవాలని చెప్పేసి మీ అందరికీ నేను కోరుతున్నాను. పీడీ గారు శ్రద్ధగా చేస్తారనే ఉద్దేశం మీద మీకు 20,000 రూపాయలు అదనంగా ఇవ్వబడింది మందులకి. ప్రైజులు మళ్ళీ అదనంగా ఉంటాయి. అలాగే మామూలు రెగ్యులర్ మెడిసిన్స్తో పాటు డీవార్మింగ్ ఏదైతే పొట్ట పురుగులు ఉన్నాయో వాటి తర్వాత అడిషనల్గా బడ్జెట్ మీకు ఇవ్వడం జరిగిందనమాట ఈ పథకానికి. ఇదంతా మీరు గుర్తుంచుకోవాలని నేను కోరుతున్నాను.